హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ మంచి మంచి యూస్ఫుల్ అయ్యే యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరికి ఈ టిప్స్ అనేవి యూజ్ అవుతాయి, తప్పనిసరిగా ట్రై చేసేయండి. ఈ వీడియోలోకి వెళ్తే టిప్ నెంబర్ వన్. ఈ ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఈ మధ్య కాలంలో చాలామంది మైగ్రేన్ నొప్పులతో, తలనొప్పితో, అలాగే నార్మల్ తలనొప్పితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. కొంతమందికి అయితే ఇంకా మైగ్రేన్ తలనొప్పి వచ్చిందంటే వాళ్ళకి మాత్రం అస్సలు తట్టుకోలేనంత పెయిన్ వస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ విధంగా ట్రై చేయండి. ఇది అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, మంచి రిలీఫ్ అయితే వస్తుందండి. ఈ యొక్క అల్లం ముక్కను తీసుకున్నాను. ఈ అల్లం ముక్కని మొత్తం కూడా పొట్టంతా కూడా తీసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం పీల్ చేసేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ అల్లం ముక్క అనేది మన హెడేక్ రిలీఫ్ అవ్వడానికి చాలా మంచిగా ఈ హెల్ప్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం మీకు రిలీఫ్ అనిపిస్తే నెక్స్ట్ టైం కూడా ఇలాగా ట్రై చేసి చూడండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక అల్లం ముక్కను తీసుకొని అల్లం ముక్కని ఇలా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా పీల్ చేసుకోవాలన్నమాట. ఇలా పీల్ చేసుకున్న తర్వాత దీని అంతటి కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మంచి రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇలా వస్తుంది కదా. ఇలా మొత్తం వచ్చిన దాన్ని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ కొంచెం గోరువెచ్చని అయిన తర్వాత ఏదైతే ఇప్పుడు మనం పీల్ చేసి పెట్టుకున్న అల్లం తురుము ఉంటుందో ఆ అల్లం తురుముని ఈ హాట్ వాటర్లో వేసేయాలన్నమాట. చూడండి, హాట్ వాటర్లో వేసేసి నీళ్ళు అనేది చాలా మరిగేంత వరకు కూడా ఈ హాట్ వాటర్లో అల్లం అనేది మరుగుతూ ఉండాలన్నమాట. మంచి రిలీఫ్ వస్తుందండి. ఇలా మరుగుతున్న సమయంలో చిన్న ఒక స్పూన్, అంటే స్పూన్లో సగం మనకి ఎంతైతే కావాలో అంత పసుపుని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పసుపుకి అల్లంకి మంచి మన హెయిర్ హెడ్ హెడ్ మంచి ఫ్రెష్గా ఉంటుందండి. మన ఇంకా మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి చిన్న చిన్న శబ్దాలు కానీ పెద్ద పెద్ద శబ్దాలు కానీ ఏమి చేసినా కూడా చాలా డిస్టర్బెన్స్గా వాళ్ళు ఆ నొప్పిని తట్టుకోలేరు అనమాట. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్ ఉంటుంది కదా, ఈ టిప్ని మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు మంచి రిలీఫ్ అయితే దొరుకుతుందండి. ట్రై చేసేయండి. చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నదాన్ని ఈ విధంగా వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టేసిన తర్వాత చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వడగట్టేసుకున్న తర్వాత ఇది మనం టీ తాగుతూ ఉంటాం కదా, అలా మనం ఇలా తీసుకొని తాగాలన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది మీకు మంచి యూజ్ ఫుల్గా అనిపిస్తుందండి. ఇది ఈ టిప్ అనేది ఎవరికైతే ఎక్కువగా తలనొప్పిగా ఉంటుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు ఇది యూజ్ చేస్తారు, వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్ అయితే దొరుకుతుంది. అయితే మామూలు మైగ్రేన్ తలనొప్పి కాకుండా నార్మల్ తలనొప్పి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Next tip number two. ఈ టిప్ కూడా ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికైతే ట్రై చేసేయండి. మనం ఎప్పుడైనా స్నానానికి చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ స్నానానికి వెళ్ళేటప్పుడు మనం స్నానం చేస్తూ ఉంటాం కదా, ఈ వాటర్లో కూడా కనపడనన్ని బ్యాక్టీరియా ఒక్కొక్కసారి మనకి వాటర్తో స్నానం చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి చీదర లేవటం అలా ఒక్కో ఒక్కోసారి అట్లా అవుతూ ఉంటుంది కదా. అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా వీడియోలో మనం స్నానం చేసేటప్పుడు వాటర్లో కొంచెం చిటికెడు ఉప్పు, ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదండి, కొంచెం కల్లుప్పును యాడ్ చేసుకొని వాటర్లో మంచిగా స్నానం చేసామంటే స్నాన చర్మవ్యాధులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ వాటర్లో కొంచెం ఉప్పుతో పాటు కొంచెం లెమన్, ఇదేంటంటే లెమన్ అనమాట. లెమన్ ఒక చెక్క తీసుకొని వాటర్లో పిండుకున్నాను అనమాట. ఇలా చక్కగా మీరు ప్రతిరోజు డైలీ స్నానానికి వెళ్ళే ముందు ఈ విధంగా ట్రై చేశారనంటే మంచి రిలీఫ్ అయితే దొరుకుతుందండి. ఎలాంటి సమస్యలు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎలాంటి చర్మ వ్యాధులు రాకుండా మంచిగా వాటర్ అనేది మనకి బాగా పనిచేస్తుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇలా వాటర్లో ఉప్పు కొంచెం నిమ్మకాయని పిండి పిల్లలకి స్నానం చేపిస్తే ఎలాంటి చర్మ వ్యాధులైనా రావండి. ఇది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసే సబ్స్క్రైబ్ చేసేయండి. టిప్ నెంబర్ త్రీ. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసేయండి. చాలా మందికి ఎక్కువగా సీజన్ మారుతున్న కొద్దీ దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటది కదా, అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ టిప్ ట్రై చేయండి. ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా గ్యాస్ మీద పెట్టేసి నిమ్మకాయని బాగా వేడి చేసి కాల్చుకోవాలన్నమాట. ఎక్కువగా దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఉన్న వాళ్ళకి సీజన్స్ మారుతున్న కొద్దీ ఎక్కువగా దగ్గు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. గ్యాస్ మీద నిమ్మకాయని పెట్టి బాగా కాల్చుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా నిమ్మకాయని కాల్చుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కనబడుతుంది కదా, ఇలా నిమ్మకాయ వల్ల మనకి ఎవరికైతే ఎక్కువగా దగ్గు వస్తుందో ఆ దగ్గు వచ్చే వాళ్ళు ప్రతిరోజు కొంచెం స్పూన్లో ఇలా చేసుకొని తాగారు అని అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేసేయండి. ఇలా మొత్తం గ్యాస్ మీద పెట్టి ఇలా మొత్తం కూడా కాల్చుకోవాలన్నమాట నిమ్మకాయని. ఇలా కాల్చుకున్న తర్వాత చల్లారిన తర్వాత బయటికి గ్యాస్ బంద్ చేసి ఇప్పుడు తీసి కొంచెం ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ పీసెస్ అయితే ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని మొత్తం నిమ్మకాయని కాల్చి తర్వాత కొంచెం రసాన్ని ఇలా స్పూన్లో తీసుకోవాలన్నమాట జ్యూస్ని. ఇదిగోండి, ఇలా జ్యూస్ని కొంచెం తీసుకొని నిమ్మకాయ కాలడం వలన మన దగ్గు జలుబుకి మంచి మంచి ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది. దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ కాలం దగ్గుతో ఇబ్బంది పడుతున్న ఎవరైనా సరే ఈ చిట్కాని పాటించారంటే మంచి రిలీఫ్ అయితే వస్తుంది. దగ్గంతా కూడా తగ్గిపోయి మంచి రిలీఫ్ వస్తుంది. నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేయండి. టిప్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. Thank.